మొన్న ఒక ఆయన అడుగుతున్నాడు నన్ను, నిజమేనండి నాకు పాయింట్ అర్థమైందండి, ఇదంతా విన్న తర్వాత నేను బయట తిరుగుతూ ఉంటానండి, నాకు చాలా ఆహార పదార్థాలు కనబడతా ఉంటాయి, ఈ ఆహార పదార్థాల మీద ఉన్న మార్క్ ఎవరిది అంటే దేవుడిది. అది నాకు అర్థమైందండి. ఎక్కడికి వెళ్ళినా ఏ ఆహార పదార్థం చూసినా మొత్తం ఆహార పదార్థాలు ఎవరివి? ఆకాశమందున్న ఒక్కడే సృష్టికర్తవి. అందుకే నన్ను జ్ఞానం విషయంలో లోతైన స్థితికి వెళ్ళాలి, లోతైన స్థితికి వెళ్ళి బైబిల్ గ్రంథాన్ని ఆలోచన చేయాలి. అందుకే అన్నాడు, ఎవడైనాను నిన్ను విందుకు పిలిచినప్పుడు వానికి ఏం వడ్డించినా వాడిని అడక్కో, అడగకుండా పెట్టింది ప్రార్థన చేసుకుని తిని. ప్రార్థన చేసుకుని ఎందుకు తినాలంటే ఏది తిన్నా కూడా ప్రార్థన అనేది పరలోకపు తండ్రికి కృతజ్ఞత చెల్లించడం. ఎందుకు కృతజ్ఞత చెల్లించాలంటే ప్రతి పదార్థం ఆయనది గనుక. Get my point. ప్రతి పదార్థం ఎవరిది? తండ్రిది. అందుకే భూమియు దాని సర్వము దాని పరిపూర్ణత నావి అన్నాడు. అంటే ఆ భూమి కానివ్వండి, ఆకాశం కానివ్వండి, నేల కానివ్వండి, సమస్త ప్రపంచం దేవునిది తప్ప ఇంకెవ్వరిది కాదు. అందుకే ఏది తీసుకున్నా ఎవరికి చెప్తాం కృతజ్ఞత? దేవునికి.